సగరులు నిర్మాణ రంగ కార్మికులు, మట్టి పని చేస్తున్న వాళ్ళు, వీళ్ళు రోజు కూలీలు, వీళ్ళ బతుకులు మారాలంటే వీళ్ళు ఆర్థికంగా వెనుకబాటుకు లోనై ఉన్నారు. వీళ్లకు ప్రభుత్వం నుంచి చేయూత అందాలంటే బీసీడీలో ఉండడం కారణంగా ఒక పిల్లగాడు ఎంబీబీఎస్ కావట్లేదు, కాలేజీలో సీట్లు రావట్లేదు. ఒక పిల్లగాడు ఐఏఎస్ కావట్లేదు, ఐపీఎస్ కావట్లేదు, ఇంజనీర్ కావట్లేదు. వీళ్లకు ప్రభుత్వపరమైనటువంటి రిజర్వేషన్ల మార్పు తప్ప వీళ్ళ జీవితాల్లో మార్పు రాదని చెప్పి భావించినటువంటి మహానుభావులు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నూట ఇరవై ఆరు జీవో ఇచ్చి మనకు ఆ రోజు ఒక ప్రయత్నం చేసి మనకు ఒక ఆశ కల్పించాడు. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. పక్కనున్న కర్ణాటకలో, ఈ పక్కనున్న ఒరిస్సాలో, మరో పక్కనున్నటువంటి మహారాష్ట్రలో మా బంధువులకు ఐఏఎస్ ఐపీఎస్ అవుతున్నటువంటి సందర్భం వాళ్ళు ఎస్టీల్లో ఎస్టీల్లో అక్కడ ఎస్టీల్లో ఉండి ట్రైబల్స్ లో ఉండి ఇంకో వైపున బీసీఏలో ఉండడం కారణంగా రిజర్వేషన్లు అడ్డు రావట్లేదు. ఇందాక మన ఇక్కడ కనిపిస్తున్నటువంటి మన చిన్నారులు అదే రిజర్వేషన్ల ద్వారా ఇంకా ఉన్నతమైన స్థానాలకు పోయేటువంటి అవకాశం ఉన్నప్పటికీ ఈ రిజర్వేషన్లు అడ్డుకుంటున్నాయి. కాబట్టి మేము కొత్తగా అడగట్లేదు ప్రభుత్వాన్ని. బీసీడీ నుంచి ఏలో ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి నూట అరవై ఆరు జీవో, అప్పుడు ఇచ్చినటువంటి మురళీధరరావు కమిషన్, అప్పుడున్నటువంటి అనంతరామన్ కమిషన్ సిఫారసులను పరిగణలోకి తీసుకొని ప్రస్తుతం ఉన్నటువంటి జీవన ప్రమాణాలను అధ్యయనం చేసి ఈ ప్రభుత్వాలు మనల్ని బీసీడీ నుంచి ఏలోకి మారితే తప్ప మార్చకపోతే ఏ ప్రభుత్వాన్నైనా ఏ నాయకుడినైనా వదిలి పెట్టేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను నా హెచ్చరిక చేస్తా ఉన్నా. మేము భాగస్వామ్యం లేదా? నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఈరోజు కొట్లాడుతా ఉన్నాం. మేము లేమా? రేపు పొద్దుగాల వచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్లలో కూడా మన వాటా మనకు కావాల్సిందే. విద్యా ఉద్యా రంగాలలో మనకు ఆ అవకాశం రాకపోతే మరో ఉద్యమం తీసుకొస్తాం ఈ తెలంగాణలో మనలాంటి చిన్న కులాల అందరూ ఏకమయ్యని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాజేంద్రన్నకు మన కష్టము నష్టము మన బాధ మొత్తం కూడా తెలుసు. అన్న హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు కరోనా టైంలో వంద మందిని బతికించిన దేవుడు రాజేంద్ర అన్న. ఈరోజు నేను గంట బలాగా నేను ప్రత్యక్ష సాక్షిని. ఇక్కడ కూర్చున్న వాళ్ళ దాంట్లో కూడా చాలా మంది ఉన్నారు. ఎవరు స్పందించలే, నేనున్నానని చెప్పి ఆ రోజు ప్రతి ఫోన్కు అర్ధరాత్రి ఫోన్లు కూడా మాట్లాడి అవసరమైతే దగ్గరుండి వాళ్ళ ట్రీట్మెంట్ ఇప్పించినటువంటి చరిత్ర అన్నది. ప్రభుత్వంలో రెండు ఎకరాల స్థలాన్ని ఇచ్చిండు.
గుర్తించిండు, మా గాంధీ కావాలంటే గాంధీ ఇచ్చిండు, మనకు జీవాలు ఇచ్చిండు రెండు, ఇంకా కావాలంటే మేము చేద్దాం, నేను ఉన్నానని చెప్పి ధైర్యం ఇచ్చిండు. అంతకు మించి ఈ మీకు అన్యాయం జరిగితే నేను ఒక సగరునిగా మీ ముందు కూర్చుంటానని చెప్పిండు. ఆ హామీని మనం గుర్తుపెట్టుకుంటా ఉన్నాం. వీటన్నిటిని గుర్తుపెట్టుకొని ఇప్పుడు సందర్భం పిల్లలది సందర్భం, ప్రతిభా పురస్కారాలు, భవిష్యత్తు పిల్లలు మా కళ్ళ ముందర ఏడుస్తున్నారన్నా. ఒక మంచిర్యాల జిల్లా నుంచి ఒక బాబు ఉన్న గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగేటప్పుడు నా పక్క టేబుల్ ఒకటే టేబుల్లో ఉన్న నా పక్కన ఉన్నటువంటి నా మా ఫ్రెండ్ నాకంటే మార్కులు తక్కువ వచ్చిండు, వానికి మెరిట్ లేదు, వానికి జాబ్ వచ్చింది. నా పరిస్థితి ఏందన్నా, నేను వస్తా ఏంటి రమ్మంటావో చెప్పు, మనం ఉద్యమం చేద్దాం, మన జీవం మనకి ఇవ్వాల్సిందే అని చెప్పి ఏడుస్తా ఉన్నారు నా ఫోన్ చేసి. మాకు ఏమొద్దు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒకటే ఒకటి కావాలి, బీసీడీ నుంచి ఏలోకి మారడం ఏకైక డిమాండ్. ఇది సాధించుకునే వరకు మా పోరాటం కొనసాగుతుంది. దానికి రాజేంద్ర అన్న మాకు వెయ్యేంగుల బలం. మీరు ఈ డిమాండ్ సాధించే వరకు ఒక నాయకునిగా, ఒక సోదరునిగా, ఒక ఆత్మ బంధువుగా, మాకు ఒక పెద్దన్నగా మీరు నిలబడాల్సిందే. మా డిమాండ్ను నెరవేర్చే బాధ్యతలు కీలకంగా మీరు మా బాధ్యత నిర్వర్తించాల్సిందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటూ ఇప్పుడు మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, చిన్నారులను ఉద్దేశించి అన్న రాజేంద్ర అన్న మాట్లాడే ముందు ఒక చిన్న సత్కారం ప్లీజ్.